భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గంలో ఇసుక ర్యాంపుల లొల్లి. చర్ల మండలంలోని చీమలపాడు ఇసుక రైజింగ్ కాంట్రాక్టర్లకు సొసైటీ సభ్యుల మధ్య వివాదం. తమకు అన్యాయం చేస్తున్నారంటూ ఐటీడీఏ ముందు సొసైటీ సభ్యుల ఆందోళన. బైలాకి వ్యతిరేకంగా ఉన్న సొసైటీ సభ్యులను తొలగించకుండా మాజీ జెడ్పీటీసీ, కొంతమంది అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపణ. ఆందోళనకు మద్దతు పలికిన C P I M L mass line party. Charla మండలంలో నిబంధనలకు వ్యతిరేకంగా ఇసుక మాఫియా కొనసాగిస్తున్న రైజింగ్ కాంట్రాక్టర్ల ఆగడాలను అరికట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
పరిష్కరించాలి. చర్ల మండలంలో ఇసుక ర్యాంపు సమస్యను వెంటనే. చర్ల మండలంలో ఇసుక ర్యాంపు సమస్యను వెంటనే పరిష్కరించాలి. చర్ల మండలంలో చీమలపాడు ఇసుక ర్యాంపు సమస్యను వెంటనే. ఇసుక ర్యాంపుల సమస్యలతో గ్రామాల గ్రామాల మధ్య గొడవలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి. చర్ల మండలం కొయ్యూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చీమలపాడు సంబంధించిన సొసైటీ ఒక ఒక సంవత్సర కాలం నుండి గొడవలు జరుగుతూ ఉన్న ఉన్నతాధికారులు మాత్రం స్పందించే పరిస్థితి లేదు. దానికి నిరసనగా ఈరోజు ఐటీడీఏ ఆఫీస్ ముందు ధర్నాకి నిర్వహించడం, సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి చీమలపాడు ఇసుక ర్యాంపు సంబంధించిన దాంట్లో బైలాకు విరుద్ధంగా ఉన్నటువంటి కొంతమంది సభ్యులు నూట నలభై రెండు మంది సభ్యుల్ని తొలగించాలని చెప్పేసి ఇదే ఐటీడీఏ ఆఫీస్ ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు టీఎస్ఎండిసిని కానీ మైనింగ్ అధికారులు కూడా వేడుకున్నా కానీ కనీసం కూడా పట్టించుకునే పరిస్థితి. ఒక పక్క సభ్యులు మొత్తాన్ని తీసేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అయినా సరే వాళ్ళు చేసే పద్ధతి వాళ్ళు మళ్ళీ చేస్తూ ఉన్నారు. ఆన్లైన్ పెడతా ఉన్నారు. ముప్పై ముప్పై వేల కిలోమీటర్ల మొత్తాన్ని కూడా మొత్తం ఈరోజు జంపు చేసిన పరిస్థితి. బైలాగా విరుద్ధంగా ఉన్న గవర్నమెంట్కి మొత్తాన్ని చట్టాలకు విరుద్ధంగా ఉంటే మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. అక్కడ ఉన్నటువంటి మాజీ జెడ్పీటీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తాన్ని కూడా కొంతమంది అధికారుల్ని గుప్పెట్లో పెట్టుకొని చీమలపాడు సంబంధించినటువంటి గ్రామస్తుల్ని అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. సుందరయ్య కాలనీ, చీమలపాడు ఇతర సంబంధించినటువంటి గ్రామాలలో అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం చేయాలి. ఉన్నటువంటి బైలాగా విరుద్ధంగా ఉన్నటువంటి సభ్యుల మొత్తాన్ని కూడా తొలగించాలి. వీళ్ళకి యథావిధిగా నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అయినా సరే ఐటీడీఏ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా మీరే కమిటీని ఏర్పాటు చేసుకోండి, మీకే అది మీ ఇష్టం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అక్కడికి వెళ్తే ఆ ఊరు సంబంధించినటువంటి మొత్తం కూడా వాళ్ళకు నూట యాభై మంది, వీళ్ళకు నూట యాభై మొత్తం కూడా పోలీస్ ప్రాబ్లం అవుతా ఉంది, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతా ఉంది. కాబట్టి ఐటీడీఏ అధికారులు ఈ కొత్త కమిటీని వేస్తారా, జిల్లా కలెక్టర్ గారు కొత్త కమిటీని వేస్తారా, ఖచ్చితంగా తేల్చుకోవడం కోసం ఈరోజు ఐటీడీఏ ఆఫీస్కి రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ సమస్య పరిష్కారంత వరకు సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటుంది. దాంతోపాటు అక్కడ చేసేటువంటి చర్ల మండలంలో చేసేటువంటి ఇసుక అక్రమ దోపిడీదారులు ఎవరైతున్నారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షించేంత వరకు సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ పోరాటం నిర్వహిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.